8 ఎంపీ సీట్లు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది, ఏమంటారు? మీ రెస్పాన్స్ ఏంటి?
చాలా సంతోషంగా ఉన్నాయి. 8 కాదు తమ్ముడు, మా టార్గెట్ వేరే ఉండే, 8 to 13 seats వరకు టార్గెట్ ఉండే, కానీ 10 డ్యామ్ షూర్ ఉండే. ఏదో చిన్న మెజారిటీ 2-3 thousand majority votes తోటి వాళ్ళు గెలవడం జరిగింది. కానీ గట్టి పోటీ కాంగ్రెస్ పార్టీ బీజేపీకి మాత్రం ఇచ్చింది అని నేను అనుకుంటాను. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు గెలిచే అవకాశమే లేదు, కానీ బీజేపీ ఇక్కడ బీఆర్ఎస్ సపోర్ట్తో ఇవన్నీ కూడా డమ్మీ క్యాండిడేట్స్ని పెట్టి వాళ్ళు గెలిపించారు కాబట్టి అది వాళ్ళ విజయం నేను అనుకోను. కేసీఆర్ బిచ్చం వేసిండు, ఎందుకంటే వాళ్ళ బిడ్డను విడిపించుకోవాలనే దాంతో ఆ ధీమాతో అంటే బయటికి రావట్లేదు, బెయిల్ దొరకట్లేదు. సో బీజేపీ గెలిస్తే కానీ కూతురు బయటికి రాదని డిసైడ్ అయిపోయిన కేసీఆర్ ఈరోజు వాళ్ళకి సపోర్ట్ చేయడం వలన అది విజయం అని నేను అనుకోను. కాబట్టి మేము 100% మేమే విజేతలం. నిజంగా కూడా కొట్లాడిన మా తమ్ముళ్ళు కానీ మా అక్కలు కానీ ఈరోజు ఎక్కడైతే చిన్న మెజారిటీతో వాళ్ళు గెలిచారు, మేము ఓడిపోయామో, అది మా నైతిక విజయమని నేను అనుకుంటాను.
ఇప్పుడు డబుల్ డిజిట్ అన్నారు, 8కే పరిమితం అవ్వాల్సిన పరిస్థితి అసలు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు వచ్చిందని మీకు అనిపించింది?
కుండాపూర్ రాజకీయం చేస్తున్నారు వాళ్ళు, ఏ విధంగా రాజకీయాలు చేస్తారండి? ఇది రాజకీయాలా అని నేను అడుగుతా. బీఆర్ఎస్కి ఒక్క సీటు కూడా రాకపోవడం అంటే మీకు అర్థం కావట్లేదని నేను అడుగుతా. సింపుల్ స్ట్రాటజీ, ఇక్కడ లాజిక్ తెలియకుండా చెప్తున్నాను కదా.
మీరు చెప్పండి, మాకు అర్థమయ్యేలాగా మీరు చెప్పండి.
డమ్మీ క్యాండిడేట్స్ నిలబెట్టి మొత్తం ఫుల్ సపోర్ట్ వాళ్ళకే చేయని వాళ్ళ నాయకులే చెప్పారు. చాలా వరకు డిబేట్స్ లో కూడా నేను వినడం జరిగింది ఏంటంటే కేసీఆర్ డైరెక్షన్స్ ప్రకారమే ఈరోజు బీఆర్ఎస్ లో పనిచేసిన వాళ్ళందరూ కూడా బీజేపీకి ఓటేయమని చెప్పడం అనేది మరి ఇది కొండాపూర్ రాజకీయం కాదని అడుగుతాను.
అంటే వాళ్ళ పార్టీని వాళ్ళు చంపుకుని మరో పార్టీని బతికిస్తారా?
బతికిచ్చారు కదా. ఈరోజు బిడ్డ బయటికి వెళ్తలేదు అనే తపన తండ్రికి ఉంది, తెలంగాణను బొందబెట్టారు కాబట్టి ఇబ్బంది అవుతుందని చెప్తున్నా నేను. తెలంగాణ ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఈరోజు ఒక్క సీటు కూడా బీఆర్ఎస్ కి రాలేదు అంటే దానికి అర్థం ఏంటి తమ్ముడు చెప్పండి. మేము మా సత్తా మీద గెలుచుకున్నాం 8 సీట్లు, కానీ వాళ్ళు ఒకరిపైన డిపెండ్ అయి గెలుచుకున్న సీట్లకి నైతికత ఉండదు అని నేను అంటాను.
ఇప్పుడు మీరు ప్రధానంగా ప్రచారం చేసేటప్పుడు గాడిద గుడ్డు ఈ పక్కన కూడా ఉంది, పెద్ద గుడ్డు తయారు చేశారు చూపించారు, అది వర్కౌట్ అవ్వలేదా? గాడిద గుడ్డు ఎందుకు అదొక ఎఫెక్ట్ అయితే నిజంగా ఇన్ని సీట్లు బీజేపీకి వచ్చే పరిస్థితి ఉండేది కాదు కదా.
చూడండి, దొంగ రాజకీయాలు వెనక నుంచి అడ్డంగా నరగడాలు మాకు రావు. మేము ఏదున్నా ఫేస్ టు ఫేస్ కొట్లాడేవాళ్ళం. కాబట్టి నేను అదే చెప్తున్నా, గాడిద గుడ్డు అని ఏమి ఇచ్చారో మీకు అందరికీ తెలుసు. చీరల పైన జిఎస్టీ, చెప్పుల పైన జిఎస్టీ అని ఎవడు ఓటు వేయడు. బుద్ధున్నాడు మా మంగళసూత్రాలు గుంజుకుంటారు అని చెప్పినప్పుడు ఏ ఆడిది కూడా ఓటు వేయదు బీజేపీకి. అదొకటి గమనించాలి మీరు. ఈరోజు ఎవరి సపోర్ట్తో వారు గెలిచారు అనేది మీరు గమనిస్తే మీకు ఆన్సర్ దొరికిపోతుంది కదా. ఈరోజు వాళ్ళ కార్యకర్తలే చెప్తున్నారు కదా, మా వాళ్ళందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా బీజేపీకి సపోర్ట్ చేయమని డమ్మి క్యాండిడేట్స్ నిలబెట్టినారని మేము చెప్పిన మాట కాదు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్పిన మాట. కాబట్టి రాబోయే కాలంలో కల్వకుంట్ల ఫ్యామిలీ ఉంటుంది, వాళ్ళు కూడా బందిపోటు రాష్ట్ర సమితి అన్నా నేను. ఈరోజు చూపించారు. ఆ ఇద్దరు ముగ్గురే ఆ కల్వకుంట్ల ఫ్యామిలీ వాళ్ళే మిగిలిపోతారు, కానీ ఇంకెవరు మిగిలరని మాత్రం నేను అనుకుంటున్నాను.
కాదు, మీరేమో బీఆర్ఎస్ బీజేపీతో కలిసి వాళ్ళు కావాలని ఓట్లు వాళ్ళకి వేశారని మీరు అంటున్నారు బీఆర్ఎస్ బీజేపీకి. కానీ ఇటు కాంగ్రెస్ బీజేపీ కలిసి ఈరోజు బీఆర్ఎస్ దెబ్బ కొట్టిందని చెప్పి కూడా ఆ పార్టీ నాయకులు చెప్తున్నారు. అంటే కారు షెడ్డుకు పంపించడానికి కారణం కాంగ్రెస్ బీజేపీ ఒకటవడం అనేది వాళ్ళ ప్రధాన విమర్శ. మీ సమాధానం?
అన్న వాళ్ళు ఎవరో నాకైతే తెలియదు, కానీ పాప మెంటల్ హాస్పిటల్ ఓపెనే ఉంది కాబట్టి మైండ్ దొబ్బింది అనుకుంటా. కార్యకర్తలు మా కార్యకర్తలు కాదు కదా, పింక్ టవల్ వేసుకున్న వాళ్ళు ఎవరు? బీఆర్ఎస్ కార్యకర్తలు. కాబట్టి మా కార్యకర్తలు అంటే అది వేరే మాట. కాబట్టి మేము క్లియర్గా చెప్తున్నాం, వాళ్ళ అధినాయకుడే వాళ్ళని సపోర్ట్ చేయమన్నారని వాళ్ళు చెప్పినప్పుడు ఆ టవల్ వేసుకున్న వాళ్ళు మేము చెప్పలేము కదా ఆ విధంగా. సో అందుకే చెప్తున్నాను, ఎవరు చెప్పినారో కాంగ్రెస్కి బీజేపీకి ఎప్పుడు పోటా పోటీ కొట్లాడుతూనే ఉంటాం. ఎందుకంటే both are national parties. Now he became national, regional party has become national party when recently, but they don't have local stand now. Because ఉన్న వాళ్ళు కూడా రాబోయే కాలంలో బీఆర్ఎస్ ఖాళీ అవుతుంది, ప్రతిపక్షంలో కూడా కూర్చునే పరిస్థితి ఉండదని నేను అనుకుంటాను. కల్వకుంట్ల రామారావే కానీ, ఈరోజు కేటీ రామారావు మాట్లాడిన దానికే కానీ, ఈరోజు డ్రామాలు చేయడానికి మాత్రం పర్ఫెక్ట్గా పనికొస్తారని చెప్పకనే చెప్తున్నాను.
ఇండి కూటమి జోష్ ఎలా అనిపిస్తుంది మీకు ఈరోజు?
100% you can see the magic figure.
expect చేశారా మీరు?
Yes, we expected. 400 కే పార్, 400 కే పార్ అన్నోడు ఎక్కడున్నాడు మరి? ఈరోజు 400 కే పార్ అన్న ప్రధానమంత్రి గారు ఈరోజు మరి మాకు సమాధానం చెప్పాలి, బీజేపీ వాళ్ళు మాకు సమాధానం చెప్పాలి. So we are far better than them. 150 భీ నహీ ఆతా, 100 నహీ ఆతా అని అన్నోళ్ళు ఎక్కడెక్కడ నార్త్ రూలింగ్ స్టేట్స్లో కూడా ఓడిపోయే పరిస్థితి ఈరోజు వచ్చింది అంటే సౌత్తో పాటు నార్త్ వాళ్ళు కూడా మాకు ఒత్తాసు పడింది కాబట్టి we salute the public.
అంటే ఇదేది ఏదైతే రాహుల్ గాంధీ ప్రభావమా, దేనివల్ల ఒక్కసారిగా మోడీ మేనియాకి మీరు దెబ్బ కొట్టగలిగారు, ఈ స్థాయిలో పోటీ ఇవ్వగలిగారంటే కారణం ఏమనుకుంటుంది మీరు?
ఈరోజు ప్రజలకు అన్ని గమనిస్తున్నారు. నిత్యావసర సరుకుల ధరలే కానీ, గ్యాస్ సిలిండర్ ధరలే కానీ, మోదీ వస్తే 2000 అయితే సిలిండరు. ఈరోజు మా చెప్పులు కానీ, చెప్పులు కొనాలంటే జిఎస్టీ, చీజ్ కొనాలంటే జిఎస్టీ. ఈరోజు పాలు నిన్న 2 రూపాయలు అమూల్ పాల పైన 2 రూపాయలు పెంచారు. ఎవరు కళ్ళు మూసుకుంటున్నారండి? ఈరోజు GST, state GST, central GST నడ్డి ఈరోజు ఇరగొట్టేస్తున్నారు సామాన్య ప్రజలు. 2 పూటలు తినలేని పరిస్థితి. బియ్యం రేట్ ఏముంది, పప్పుల రేట్ ఏముంది, గ్యాస్ ధర ఏముంది, పెట్రోల్ డీజిల్ ధరలు ఏమున్నది? ఈరోజు అవన్నీ ఆలోచిస్తే ప్రజలు ఇట్లాంటి తీర్పిస్తారని చెప్పకనే చెప్పారు.
అయితే ఇప్పుడు మీరు మహిళా అధ్యక్షురాలుగా ఉన్నారు తెలంగాణ అయితే ప్రధానంగా మీ మధ్య ఇప్పుడు దాదాపు దగ్గరగా అధికారానికి వెళ్ళారు ఈరోజు దేశంలో.
కంటెస్టెడ్ ఎమ్మెల్యే గోషామహల్
ఇప్పుడున్న సీట్ల పరిస్థితి చూస్తుంటే అంటే మిగతా ఎమ్మెల్యేలు కానీ ఇతర పార్టీకి సంబంధించి వాళ్ళని లాక్కుని రాహుల్ గాంధీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి ఇంటర్వ్యూ?
లాక్కోవాల్సిన అవసరం లేదండి, వాళ్ళే వస్తారు, ఖచ్చితంగా గవర్నమెంట్ ఫామ్ చేస్తామనే నమ్మకం నాకు. ఒక మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా నా ఎక్స్పీరియన్స్ ప్రకారం 35 years of my experience in Congress party, I feel that we will form the government.
Thank you.
Already the show is on. Race గుర్రాలు రెడీగా ఉన్నాయి.
ఏం జరుగుతుంది రేసు గుర్రాలంటే ఏంది?
అదే అడగొద్దు. మీరు అడిగారు 400కే పార్ అనేటైనా 400 ఎందుకు రాలేదని అడగండి. ఈరోజు మేము గవర్నమెంట్ ఎట్లా ఫామ్ చేసేది అనేది మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఫామ్ చేసినాక మాట్లాడితే బాగుంటుంది అనుకుంటా.